ఓకే, నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు సత్యసాయి జిల్లా ముదిగుబ్బ అనే ప్రాంతానికి వచ్చినాం. ముదిగుబ్బ మండలంలోనే, సిటీలోనే. ఈ మండలంలో ఒక ఆయన వచ్చి వాస్తుకు మనం యూట్యూబ్ ద్వారా చూసి ఫోన్ చేశాడు. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత ఉత్తర ఫేస్ ఇది, ఉత్తరం రో- రోడ్డు ఉంది. ఉత్తరం వాయువులో అంటే ఉత్తరం ఈశాన్యంలో మనకి గేట్ ఇచ్చినాడు. గేట్ ఇచ్చేటప్పుడు ఏం పొరపాటు అయిందంటే గేటు ప్లస్ మెట్లు రెండు ఉన్నాయి. ఈ మెట్లు అనేది ఉత్తర ఈశాన్యం ఇది, అంటే హద్దు చేసి అంటే తూర్పు ఈశ ఉత్తర ఈశాన్యానికి ఆనుకోనే మెట్లు వేసినాడు. ఇలా వేయడం వల్ల అయితే ఉత్తర ఈశాన్యం హైట్ అయిపోయి ధన నష్టం జరుగుతుంది, ఆరోగ్య సమస్య వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఉత్తరం వాయువులో డౌన్ అయిపోతుంది. అంటే ఉత్తరం వాయువులో పిట్టిచ్చినాడు, పూర్తి ఉత్తరం వాయువులో పిట్టిచ్చినాడు. అలా ఇవ్వకూడదు, అది మైనస్. నెక్స్ట్ వచ్చేసి ఇది గేట్. గేట్ ఇచ్చిన తర్వాత ఈ గేట్ అంటే మదర్ వాల్, అక్కడ వచ్చే ఇంటి యొక్క ఆయాది క్యాల్కులేషన్ చేసిన మదర్ వాల్ ఈ గేటే పడుతూ ఉంది. ఆ టేప్ తీసుకొని
దా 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 దా.
నీతనం తెచ్చిరా పట్టుకో.
పట్టుకోండి.
యాడి పట్టుకోవాలి?
గోడ. ఓకే, ఆడబట్టు. ఇక్కడ పైన కూడా, పైన పట్టుకో, పైన. Very good. ఇట్లా మదర్ వాల్ ఇట్లా ఇచ్చినప్పుడు ఈ మదర్ వాల్ యొక్క పంచలు ఈ గేటే వాడడం వల్ల మైనస్ అవుతుంది. ఇలా చేసుకోవద్దని ఈ LAKSHMI VASTU సలహా ఇస్తుంది. Thank you అండి. ఈ వీడియో చూసి అందరూ ఇంప్రెషన్ అయ్యి ఎక్కడైనా ఇల్లు కట్టుకునే కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు కూడా ఇంటి యొక్క పంచ గేటుకి కానీ, గేటు యొక్క పంచ ఇంటికి కానీ, ఇంటి సింహద్వారాన్ని కానీ పడకూడదని LAKSHMI VASTU సలహా. Thank you అండి. నా number double nine double six one eight double one seven zero. Okay, like చేయండి, ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.